మొన్న ఆంధ్రప్రదేశ్తో పాటు దేశవ్యాప్తంగా కూడా ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన రోజే మనం ఒక వీడియోలో క్లియర్గా మాట్లాడుకున్నాం. ఎన్నికల కమిషన్ ఈ రోజు నుంచి ప్రకటనలు మాత్రం భలే స్ట్రిక్ట్గా చేస్తూ ఉంటుంది. ఈ రోజు నుంచి అసలు బ్రహ్మాండంగా పనిచేస్తున్నట్లయితే థియరిటికల్గా భలే కనిపిస్తూ ఉంటుంది. ప్రాక్టికల్గా వచ్చేసరికి మాత్రం వాళ్ళు తీసుకునే చర్యలు ఏందో అదేదో అంటారే, మైసూర్ బొండాలు మైసూర్ ఎలా ఉండదో, ఎలక్షన్ కమిషన్ తీసుకునే సీరియస్ నిర్ణయాలలో సీరియస్నెస్ ఉండదు, అలా ఉంటాయి. అరే అంతెందుకు, విపరీతంగా సోషల్ మీడియాలోనే చక్కర్లు కొడుతూ ఉన్నాయి, లైవ్లో కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. తిరుపతి దిశ పోలీస్ స్టేషన్కి చెందినటువంటి రాజశేఖర్ అనే ఒక కానిస్టేబుల్ చంద్రగిరి టీడీపీ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న పులివర్తి నానికి ఓటేయండి అని చెప్పి కరపత్రాలు పట్టుకొని ఇంటింటికి ప్రచారానికి వెళ్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ వాటర్ బాటిల్ ముద్రించింది, వాటర్ బాటిల్ పంచుతుంది. ఆ వాటర్ బాటిళ్లలో పైనుంచి కింద వరకు కనుక ఆయన ఫోటోలు కూడా ఉన్నాయి, ఈయన ఫోటో కూడా ఉంది. ఒక కానిస్టేబుల్, మరొక కానిస్టేబుల్ తెలుగుదేశం పార్టీ తరఫున ప్రచారం చేస్తూ ఉంటే, ఇంటింటికి కరపత్రాలు పంచుతూ ఉంటే, వాటర్ బాటిల్ మీద కూడా ఆయన ఫోటో కనిపిస్తూ ఉంటే, ఆ వాళ్ళతో పాటు కలిసి ప్రచారం చేసి ఆ విజువల్స్ అంత నీట్గా కనిపిస్తూ ఉంటే, మరి ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంది? ప్రభుత్వ ఉద్యోగులు ఒక పార్టీకి ఓటు వేయండి అని చెప్పి పబ్లిక్గా ప్రచారం చేయొచ్చా? ఎన్నికల నియమావళిని ఉల్లంఘించినట్లు కాదా అది? ఏమో మరి చూడాలి. ఇప్పుడు మరి ఆ సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టే సరిపోదేమో. మనలాంటి వాళ్ళందరం కూడా దీన్ని మరింతగా చర్చలోకి తీసుకొచ్చిన తర్వాత అయినా ఎలక్షన్ కమిషన్కి రీచ్ అవుతుందేమో చూడాలి. కాదు అనుకోండి, లేదు ఆయన పోలీస్ కానిస్టేబుల్ కాదు, ఆయన ప్రచారంలోకి తిరగలేదు, ఆ వీడియోలు ఆ చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో రెడీ చేశారు, ఆ వాటర్ బాటిల్ ముద్రించినటువంటి ఫోటో కానీ అలాగే చేశారు అని చెప్పి మీ కళ్ళ ముందు కనిపిస్తున్న విజువల్స్ ఏవైతే ఉంటాయో ఆ విజువల్స్ తప్ప అని చెప్పాలి. ఈసీ అంత నీట్గా కనిపిస్తున్నాయి కదా ప్రచారంగానే. మరి అట్లా పోలీసులే ప్రచారం చేసుకుంటూ పోతే ఒక పార్టీకి ఓటేయమని అయినా కూడా ఎలక్షన్ కమిషన్ సైలెంట్గానే ఉంటే what does it mean? ఎలా అర్థం చేసుకోవాలి మనం? ఏమో చూద్దాం. ఎలక్షన్ కమిషన్ ఇటువంటివి చూసి చూడనట్లు వదిలేస్తుందా లేకుంటే నిర్ణయాలు తీసుకుంటుందా అని.